కీ భారత్ మాతా కీ
జై. జై.
బో ఇదే ఆపరేషన్ సింధూర్
చాలా
హిందుస్థాన్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్.
అవుతుంది.
ఎద ఎదర చింపండి సార్, కొంచెం కొంచెం చింపండి.
నిర్వివాదంగా భారత్ గెలుస్తుంది. భారత్ గెలుపు కోసం అహర్నిశలు పరితపించే శ్యాంప్రసాద్ రెడ్డి గారు, కొరిసిపాటి శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఆపరేషన్ సింధూర్ మీద వారి యొక్క రచన మనం నారదా పబ్లికేషన్ ద్వారా ఈరోజు విజయవాడలో ధర్మధ్వజం ఆఫీస్ వేదికగా దీన్ని రిలీజ్ చేయడం జరిగింది.
ఇటు రండి, ఇటు చూడండి.
భారత్ అఖండ హో, భారత్ మాతాకి జై.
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 మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి,
పర్లేదు, ఫేస్ బా ఫేస్ బాగాలేదు.
రండి,
అద్భుతం.
మీరు వచ్చేయండి సార్.
మీరేనా?
రండి రండి రండి.
ఫోటో తీనా?
ఉం.
వీడియో తీస్తున్నాను, ఫోటోగా మార్చుకోవచ్చుగా.
వీడియో సరిపోతుంది.
Photo is photo, video is video.
అంతేనా సార్?
మహాభారతంలో మీకు ద్రోణాచార్యుడు తెలుసు, కానీ ఇప్పుడు ద్రోణాచార్య
వాయిస్ ఇవ్వండి.
ద్రోణాచార్య
ఒక్క నిమిషం, సారీ సారీ.
డ్రోన్స్ ఎలా వాడాలో తెలిసినటువంటి వారు డిఆర్డిఓ ఆఫీసర్ ఎవరో మాట్లాడుతూ, ఇప్పుడు మేము వాళ్ళ డ్రో వాళ్ళ డ్రోన్స్ని మెల్ట్ చేసే ఒక విధమైనటువంటి పదార్థాన్ని కనిపెడుతున్నామని చెప్పడం జరిగింది. సో భారతదేశంలో ఇప్పుడు హిందుత్వంలో, హిందువులలో మిగిలినటువంటి మతాలు, వర్గాలు, ఎన్ని రకాల వాళ్ళు ఉన్నారో అందరిలో ఇది నా దేశం అనేటువంటి చాలా పాజిటివ్ భావన పెరిగింది. ఇది ఇలాగే ఉండి ఇలాగే కొనసాగి దేశంలో మరో గొప్ప స్థితికి ఈ దేశం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రోడ్ నెట్వర్కింగ్లో సెకండ్ ప్లేస్లో ఉంది, ఆర్థికంగా నాలుగో స్థితిలో ఉంది. ప్రపంచంలో ఎంతో గుర్తింపు కలిగి విశ్వగురువుగా భారత్ మరోసారి తన యొక్క ప్రభావాన్ని చూపడానికి సిద్ధంగా ఉంది. ఆపరేషన్ సింధూర్ ఒక మొదటి అడుగు మాత్రమే, పెహలగావ్ ఇది పెహలే స్టెప్ ఇది అంతే. ఇంకా మనం చాలా అడుగులు వేయాలి. దేశాన్ని అఖండంగా ఉంచడానికి చాలా ప్రయత్నాలు చేయాలి. అందులో కొందరు వాక్కును ఇవ్వగలుగుతారు, కొందరు మేధస్సును ఇవ్వగలుగుతారు, కొందరు సమయాన్ని ఇవ్వగలుగుతారు, కొందరు అన్ని ఇవ్వగలుగుతారు. భారతీయులారా, హిందువులారా, మీరు ఏది ఇవ్వగలుగుతారో అది ఇవ్వండి, దేశాన్ని అఖండంగా నిలపండి. భారత్ మాతాకి జై.
జై.
జవాన్, Thank you.
జై కిసాన్.